హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? మా అన్నయ్య అయ్యప్ప స్వాముల మాల అయితే వేసుకున్నారు. ఇంకా ఈ రోజు అయితే మా అన్నయ్య స్వామి ఇరుముడి. ఇక్కడ చూడండి, మా బాబు అయితే ఇక్కడ గుడిలో ఉన్న అయ్యప్ప స్వాములందరినీ చూసి నాకు కూడా అలాగే బొట్లు పెట్టమనేసి వాళ్ళ మామయ్య స్వామితోటి ఎంత చక్కగా బొట్లు పెట్టించుకుంటున్నాడో చూడండి. ఇంకా ఈ రోజు ఇరుముడి ఉందనేసి మేమైతే 3 ఓ క్లాకే లేసి రెడీ అయ్యాము. మా బాబు అయితే 4 ఓ క్లాక్ లేసి ఆ చలిలో అయితే స్నానం చేసుకొని మా అన్నయ్య స్వామి ఇంట్లో పూజ చేస్తుంటే తనతో పాటు మా బాబు కూడా పూజ అయితే చేశాడండి. అన్నయ్య స్వామి ఎలా పూజ చేస్తున్నాడో మా బాబు కూడా తనతో పాటు అలాగే పాటలు పాడుకుంటా పూజ అయితే చేశాడు. ఇంకా ఈయనైతే మా అల్లుడు. ఇంకా తనైతే స్నానం చేసుకొని పొయ్యి కాడే కూర్చున్నాడు, కానీ పూజ దగ్గరికి కూడా రాలేదు, అంత చలి పెడుతుందనేసి రాలేదు. కానీ మా బాబు అయితే చక్కగా పాటలు పాడుకుంటా మా అన్నయ్య స్వామితోటే ఉన్నాడు. మా బాబు అయితే గుడిలో ఏ ఏ దేవుళ్ళు ఉన్నారో అన్ని ప్రదర్శనలు చేసుకుంటా దండం పెట్టుకుంటా పాటలు పాడుకుంటూనే ఉన్నాడు.